ఏ అన్న వ్యక్తి బిని టార్గెట్ చేసిండు, కానీ బిని కాపాడడానికి సి ప్రొటెక్షన్గా ఉంటాడు. బి అండ్ సి ఒకరికొకరు ప్రాణం. ఇప్పుడు ఏ తెలివిగా సి అనే వ్యక్తిని పొగడ్తలతో ముంచుతూ బి దగ్గర తరచూ ప్రస్తావిస్తూ అవసరం లేకున్నా బికి డబ్బులు ఇచ్చేసి బి దగ్గర డబ్బులు లేని సమయంలో టార్చర్ చేస్తూ ఉంటాడు. సిని లీగల్గా ఇరికించి సి కాంటాక్ట్ లిస్టులో ఉన్న అందరితో కాంటాక్ట్ అయ్యి అంతో ఇంతో డబ్బులు అవసరాలకు ఇస్తూ సికి వ్యతిరేకంగా కొన్ని టీంలనే తయారు చేస్తాడు. ఏ స్వతహాగా డబ్బున్నోడేం కాదు, కానీ బ్లాక్మెయిల్ చేస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంటాడు. ఏ నిజ స్వరూపాన్ని బి గుర్తించేసే వరకు బి అండ్ సిలను ఇద్దరిని మెంటల్గా టార్చర్ చేస్తూ అవసరమైతే అంతం చేయడానికి కూడా రెడీగా ఉంటాడు. నిజానికి బి అండ్ సి ఇన్నోసెంట్, కానీ వారిద్దరి మీద ప్రెజర్ ఒత్తిడి పెంచుతూనే ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు బి అండ్ సి ఒకవేళ నోరు విప్పినట్టయితే ఏ బండారం బయటపడుతుంది కదా, నా సీక్రెట్ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ ఉండకూడదు. ఇది ఇలా ఉంటుంది ఏ మెంటాలిటీ. దీన్ని ఏమంటారు? సైకోయిజం అంటారు. కానీ ఇలాంటి వాళ్ళకు సొసైటీలో చాలామంది ఉంటారు. మరేం చేద్దాం? ఒత్తిడి రావద్దంటే ఎట్లా? బిఎన్సి ఏం చేయలే, కానీ ఒత్తిడి ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ జీవితం అంటే పణంగా పెట్టి బ్రతకడానికి రెడీగా కావాల్సిందే, లేకపోతే సర్వైవ్ కాలేరు. నువ్వు తప్పు చేసినా చేయకున్నా అది ఎలానో ఒత్తిడి అనేది ఎంటర్ అయ్యి వేటాడుతూనే ఉంటుంది. దాని నుండి నువ్వు నిన్ను ఎలా రక్షించుకుంటావు అనేది నీ మెంటల్ స్ట్రెంగ్త్ మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, భయపడి ఎన్ని రోజులు పారిపోతావు? సమస్య ఎంత పెద్దదైనా కానీ నువ్వు సరెండర్ అయ్యే వరకు నిన్ను టచ్ చేయదు. అవతలి వాడు కూడా నీలాంటి మామూలు మనిషే కదా, దేవుడైతే కాదు కదా. ఓకే, నువ్వు కూడా ధైర్యంగా పోరాటం స్టార్ట్ చేయి. ఓకే, అంటే ఇక్కడ పెద్ద ఒరిగిపోయేది ఏముండదు. ఆల్రెడీ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్కి ఇంకో కొన్ని యాడ్ అవుతాయి కావచ్చు. కానీ అంటే ఇన్ కేస్ నువ్వు ఒకవేళ సక్సెస్ అయ్యావు అనుకో, ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే ఛాన్సెస్ ఉంటుంది కదా. So P2 pressure and pressure అనే బుక్ త్వరలో రాబోతుంది. ఈ బుక్లో ఇలాంటి రియల్ టైం జీవితంలో జరిగే సంఘటనలు ఎన్నో పొందుపరచడం జరిగింది. సో మీరు తప్పకుండా ఆదరించండి, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much.